ఈ కథ తెలుగు సాహిత్యంలో కాకుండా తమిళ సాహిత్యంలో అత్యంత ప్రాచీనమైన సంగం సాహిత్యంలో రాసిన శిలప్పదికారం నుండి తీసుకున్నది. ఇది ప్రేమ, ద్రోహం, దుర్దశ మరియు న్యాయం కోసం వెలిసిన ఒక మహిళ కథ. మీ హృదయాన్ని తాకే ఈ కథలో ప్రేమ ఎంత ప్రబలమో, అన్యాయం ఎంత భయంకరమో చూస్తారు. అయితే చివరిలో ఏం జరుగుతుందో మీరే చూడండి. కోవలన్ ఒక గొప్ప వ్యాపారి కొడుకు. కన్నగి అతన్ని మనసారా ప్రేమించిన ఒక విధేయమైన భార్య. వారి ప్రేమ కథ మొదట్లో కలల ప్రపంచం, కానీ కాలం గడిచే కొద్దీ కోవలన్ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. నీ ప్రేమ నాకు చాలు కోవలా, ఈ ప్రపంచం నన్ను మర్చిపోయినా నీ ప్రేమ నాకు తోడుంటే చాలు. కన్నగి, నీ ప్రేమ ముందు ఈ ప్రపంచం అర్థం లేని మాయ. మన ప్రేమ ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కోవలన్ రాజధానిలో ఉన్న నాటశాలకు బయలుదేరతాడు. అక్కడ కోవలన్ జీవితంలోకి మాధవి అనే నర్తకి ప్రవేశిస్తుంది. ఆమె అందం అతన్ని ఆకర్షిస్తుంది. కన్నగిని పూర్తిగా మర్చిపోయేలా చేస్తుంది. కోవలన్ తన జీవితాన్ని మాధవి ప్రేమలో పడేసుకుంటాడు. మీరు నా పాటలు విన్నారా కోవలా? నా పాటల్లో మైమర్చిపోతున్నారా? నీ కళ నిజంగా అద్భుతం మాధవి. నేను ఇంతవరకు చూడని అందం ఇది. ఎంతో కాలం తరువాత కోవలన్ తిరిగి వచ్చాడు. కానీ అతని కళ్ళల్లో పశ్చాత్తాపం ఉంది. కన్నగి కన్నులలో నమ్మక ద్రోహం మొదలవుతుంది. ఏం జరిగింది కోవలా? ఎందుకు నన్ను మర్చిపోయావు? నన్ను క్షమించు కన్నగి, నా తప్పు తెలిసింది. నేను మళ్ళీ నిన్ను వదలను. కన్నగి తన గుండెల్లో బాధ నిగ్రహించుకుంటూ అతనిని క్షమించిందని చెప్పినప్పటికీ లోపల దుఃఖంలో మునిగిపోతుంది. మన సంపద అంతా పోయింది కన్నగి, మనం మదురైకి వెళ్ళాలి. అక్కడ నేను నా విలువైన గాజును విక్రయించి కొత్త జీవితం మొదలెడదాం. ఇది నా జీవితపు చివరి ధనం, కానీ నీ మీద నమ్మకం ఇంకా ఉంది. నగరానికి చేరిన తరువాత కోవలన్ తన గాజును అమ్మే ప్రయత్నం చేస్తాడు. కానీ రాజు సైనికులు అతనిని దొంగగా భావించి అతనిపై అకారణంగా అబాండం వేస్తారు. ఈ దొంగని బంధించండి, రాజు దగ్గరికి తీసుకెళ్ళాలి. నా కన్నగి కోసం నేను వెళ్ళిపోనీయండి, నేను దొంగని కాదు. కానీ అతనిని లాక్కెళ్ళి మరుసటి రోజు అతనికి మరణశిక్ష ఖరారు చేస్తారు. కన్నగి ఇంట్లోనే ఎదురు చూస్తూ ఉంది. గాజు చేతిలోనే ఉంది. కానీ అతను తిరిగి రాడు. కోవలన్ మరణించాడు. ఆ మాటలు విన్న కన్నగి నిశ్చలంగా మారిపోతుంది. ఆమె చేతిలోని గాజు భూమిపై పడిపోతుంది.
కన్నగి ఇక ఏం చేయబోతుంది? ఆమె తన భర్తకు న్యాయం సాధించగలదా? ఆమె ఆగ్రహం ఏ రూపం దాల్చబోతుంది? చూడడానికి రెండవ భాగం కోసం ఎదురు చూడండి. దానికోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ కోసం Part 2 అని కామెంట్ చేయండి.